మన భారతదేశంలో మనందరికీ అదృష్టం ఏంటంటే రామాయణ, భాగవత, భారతాలు, అలాంటి ఎన్నో పురాణాలు, అష్టాదశ శక్తి పురాణాలు, ఇవన్నీ మన ఆధ్యాత్మిక సంపదగా చెప్పుకోవాలి. ఉపనిషత్తులు, ఇంకా చాలా చాలా, భగవద్గీత అయితే ఇంకా చెప్పక్కర్లేదు భగవద్గీత. అయితే వాళ్ళు తయారు చేసినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా భారత రామాయణ భాగవతాలు చూస్తే చాలా కథల రూపంలో జనానికి చాలా ఈజీగా అర్థమయ్యేటట్టుగా అందులో ఉంటాయన్నమాట. చాలా చిన్న చిన్న కథలు ఎంతో అర్థాన్ని ఇస్తూ, ఎంతో ధర్మాన్ని ఎంతో చాలా సింపుల్గా పండితులకే కాకుండా పామరులు కూడా అర్థమయ్యేటట్టుగా ఆ కథలు ఉంటాయన్నమాట. అలాగా ఇప్పుడు మనం చెప్పుకునే కథ అంటే విష్ణు పురాణంలో ఉంది. ఈ విష్ణు పురాణం వెళ్తే అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆస్తికుడు, ఒక నాస్తికుడు ఉన్నారు. ఆస్తికుడు నాస్తికుడు అంటే, ఆస్తికుడు అంటే ఏమిటంటే భగవంతుడి మీద పూర్తి నమ్మకంతో, భగవంతుడు ఉన్నాడనే నమ్మకంతో, పూర్తి విశ్వాసాలతో భగవంతుడు కొలిచేవాడు ఆస్తికుడు అంటారు. అలా భగవంతుడు లేనే లేడు, ఈ పూజలన్నీ అనవసరం, ఇదంతా ట్రాష్ అని భగవంతుడి మాటే తీయకుండా కొట్టిపడేస్తూ గడిపేసేవాడు నాస్తికుడు అని అనుకోవచ్చు అనమాట. సరే, ఇవన్నీ జరుగుతోంది. ఈ ఆస్తికుడు నాస్తికుడు పక్క పక్కలో ఉంటారు. ఆ ఆస్తికుడి పేరు మాధవ భట్టు అనుకుంటే, నాస్తికుడి పేరు మోహన భట్టు అయితే, ఈ మాధవ భట్టు ఆ నాస్తికుడి దగ్గరికి వెళ్ళి, మోహన భట్టు దగ్గరికి వెళ్ళి, ఒరే మోహన, నువ్వు దేవుడిని, నీకు ఏమొచ్చిందిరా? మన తరతరాలుగా మనం భగవంతుడిని ఆరాధిస్తున్నాం, మన కుటుంబాల్లో అందరూ ఆరాధిస్తున్నారు, ఆఖరికి మీ అమ్మ నాన్న, మీ ఇంట్లో నీ భార్య కూడా భగవంతుడిని ఆరాధిస్తుంది కదా, నీ కొడుకు కూడా పేరు నారాయణ అని పెట్టుకుంది కదా, మీకు కలిగిన పురుడుతుంది, నీకేం వచ్చిందిరా దొమ్మరోగం? వీళ్ళ నాస్తికత్వం పేరుతో ఏం సాధిస్తావు? భగవంతుడు లేడు లేడని ఎన్నిసార్లు అంటావు? దాన్ని మళ్ళా ఆ విషయాన్ని నిరూపించడానికి మళ్ళా పురాణాలు చదువుతూ, భారతాలు చదువుతూ, భాగవతాలు ఎక్కడా లేడంటావు, చివరికి వచ్చేసరికి ఇదేమిట్రా మోహన అని చెప్పి ఆ నాస్తిక భావాలు తప్పు, భగవంతుడు ఉన్నాడు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఉన్నాడు, నీకు కనపడాల్సిన రోజు కనపడతాడు. ఆ భగవంతుడు కనపడతాడా మాధవ, నువ్వు ఏదో చెప్తావు, జనాలను గుడ్డిగా అనుసరించడానికి నాకేం పిచ్చివాడిని కాదు నేను, నా భావాలు నాకున్నాయి, భగవంతుడు నాకైనా కనపడ్డాడా, భగవంతుడు నాకేమైనా చేశాడా, నేను కష్టపడుతున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, భగవంతుడు లేదు నీలాంటి పిచ్చివాళ్ళంతా కలిసి భగవంతుడు ఉన్నాడని చెప్పేసి క్రియేట్ చేసి ఏదో గుడ్డిగా తిరుగుతున్నారని చెప్పేసి అలా మాట్లాడేవాడు ఈ నాస్తికుడు. ఎవరితో? ఆస్తికుడితో. సరే, నీ కర్మ నువ్వు ఏదైనా నీకు ఏం జరగాలో జరుగుతుందిలే, నేను చెప్పేదే ఉంది, ఆ భగవంతుడే నీలో మార్పు తీసుకురావాలి అని చెప్పేసి అన్నాడు. ఇది విష్ణు పురాణంలో ఉందండి. ఇది యథార్థంగా ఒక కథ రాశారు, పురాణం రాసినట్టు వ్యాస విరచితం కదా అన్ని పురాణాలు, అందులో ఈ కథ ఉందని చెప్పబడింది అనమాట. సరే, కొన్నాళ్ళకి ఇవన్నీ కాలం అయిపోయింది, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ముసలి వాళ్ళు అయ్యారు. ముందుగా నాస్తికుడు అయినటువంటి మోహన భట్టు వెళ్ళిపోయాడు. తర్వాత వెనకాల ఆస్తికుడు ఈ మాధవ భట్టు కూడా చనిపోయాడు వయసు మెరడంతో, వృద్ధాప్యం రావడంతో. ఈ ముందుగా ఏంటంటే మాధవ భక్తుడు, మాధవ భట్టు అంటే ఆస్తికుడు కదా, ప్రతిరోజు పొద్దున పూజ చేసేవాడు, రాత్రి పూజ చేసేవాడు, స్వామిని విష్ణుమూర్తిని ఆయన కోరికలు కోరుకునేవాడు చేసేవాడు కదా. ఆయనకి వి విష్ణుదేవతలు వచ్చి వైకుంఠానికి తీసుకెళ్లారు. సరాసరి మన ఆస్తికుడైనటువంటి మాధవ భట్టుని విష్ణుదూతలు వచ్చి జాగ్రత్తగా వైకుంఠానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత చాలా సంతోషించాడు. అక్కడ శేషశయన తల్పం మీద పడుకున్నాడు మన విష్ణుమూర్తి. ఆయనకు నమస్కారం చేసుకున్నాడు. అక్కడ అయిన తర్వాత ఈలోగా విష్ణుదూతలు వచ్చి మీ టైం అయిపోయిందండి పదండి అన్నాడు. అసలు అదేమిటిది, నా టైం అయిపోవడం ఏంటి, అసలు నాకు అర్థం కావట్లేదు. నేను వైకుంఠం శా వైకుంఠంలో నాకు శాశ్వతంగా నాకు స్థానం లేదా ఏంటి, ఏం జరిగింది, నేను ఏం తప్పు చేశాను, నేను నిత్యం విష్ణుమూర్తిని పూజించాను కదా, మనస్ఫూర్తిగానే పూజించాను కదా, భక్తితో పూజించాను కదా అని చెప్పి మాధవ భట్టు గోల పెట్టాడు. లేదు లేదు రండి అని చెప్పి బయటకు తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసినప్పుడు ఏమిటండి ఏం జరిగింది ఇలాగా ఒకసారి చెప్పండి అంటే అప్పుడు విష్ణుదేవతలు ఏమన్నారంటే దీనికి మూడు కారణాలు ఉన్నాయి. మీరు విష్ణు భక్తులే కాదనట్లే, పొద్దున్న లేచి స్నానం చేసి ఒకసారి ఏదో మీకు తోచిన పూజ చేశారు, స్తోత్రాలు చేసి, తర్వాత సాయంత్రం అయిన తర్వాత మళ్ళా స్నాన పూజ చేసి పూజాది కార్యక్రమాలు చేశారు, నమస్కారం పెట్టారు. మీకు మీ పనుల వ్యవహారం వల్ల మీరు రోజంతా ఆ స్వామివారిని విష్ణుమూర్తి మీరు తలుచుకున్నట్టుగా ఎక్కడా మీ రికార్డులో లేదు. కాబట్టి అదొక కారణం. మీకు కొంత పుణ్యం వచ్చింది, ఆ పుణ్యం ఆయన చూశారు కాబట్టి మేము వెనక్కి వెళ్ళిపోతాం, భూలోకి పంపించేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం మా మాకున్నటువంటి బాధ్యత పట్ల. సరే మూడు కారణాలు కదా, ఒకటి చెప్పారు కదా నేను పొద్దున్న సాయంత్రం చేయగలిగాను, నాకు ఈ ఐడియా తట్టలేదు అంటే, మీరు ఏం చెప్పారు, నేను ఈ ఈ జన్మలో ఆ దరిద్రం అనిపిస్తున్నాను, కటిక దరిద్రం అనిపిస్తున్నాను, నాకు మరుజన్మలైనైనా నన్ను ధనవంతుడిగా పుట్టించవయ్యా అని చెప్పి మీరే విష్ణుమూర్తిని మీ ప్రార్థనలో కోరుకున్నారు. అంటే మీరు మరుజన్మ ఆశించారు, ధనవంతుడు కావాలని ఆశించారు, మరుజన్మ మీరు కావాలని అనుకున్నారు కాబట్టి మీరేం మోక్షం ఏమి అడగలే. మోక్షం అడిగితే వేరే ఉండేది, మీరు భక్తులే కాదట్లే మీరు. కాబట్టి మరుజన్మ కావాలంటే మీరు ఇప్పుడు భూలోకంలో పోవాలిగా. ప్రతిరోజు పొద్దున సాయంత్రం చేసినందుకు కానీ మీకు కాస్త సమయం దొరికింది కాబట్టి ఇక్కడికి వచ్చారు మొత్తం మీద ఏదైతేనే. తర్వాత మరుజన్మ కావాలన్నారు కాబట్టి మరుజన్మలో మీరు వెళ్ళి ధనవంతుడిగా మీరు అనుభవించి మీరు విష్ణుమూర్తి యొక్క సాయుధ్యం అప్పుడు కోరుకుంటే మీరు మళ్ళా వైకుంఠంలో శాశ్వతంగా స్థానం సంపాదించుకుంటారని చెప్పి విష్ణుదూతలు చెప్పారు. అయ్యా మరి మూడోది ఏదో చెప్పారంటే, మీరు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఏం కోరుకునేవారు? అయ్యా విష్ణుమూర్తి మీరు ఒక్కసారి కనిపించండి దయచేసి ఈ జన్మ చాలు అన్నారు. అందుకే మీరు ఒక్కసారి కనపడ్డాడు ఆయన అక్కడ. జీవితం నా వైకుంఠంలోకి వచ్చి ప్రతి క్షణం నేను చూస్తానని మీరు ఏమడగలే, ఒక్కసారి కనపడమని కోరారు. కాబట్టి మన సంకల్పం ఏదైతే అదే ఫలితం వస్తున్నట్టుగా ఆ స్వామివారు సాక్షాత్ విష్ణుమూర్తి గారు మీకు ఇచ్చినటువంటి ప్రతిఫలం ఇదే. కాబట్టి మీరు మరుజన్మ కోరుకున్నారు కాబట్టి అలాగే ఒక్కసారి కనపడితే చాలన్నారు. కాబట్టి మీకు ఇంకా మీరు బయలుదేరండి అని చెప్పేసి విష్ణుదూతలు ఆయన్ని సాగనింపారు భూలోకంలోకి. ఇక ఇలా వెళ్ళిపోతూ ఉంటే నాస్తికుణ్ణి మళ్ళా విష్ణుదూతలు వైకుంఠంగా తీసుకొచ్చారు. అలా దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే అసలు చిరాకు, దేవుడు ఏమైనా మాట్లాడితే తిడతాడు, అటువంటి నాస్తికుడైన మోహన్ భట్టుని లోపలికి తీసుకొస్తున్నాడు. అది చూసి నిశ్చేష్టుడయ్యాడు, ఆశ్చర్యపోయాడు. ఎవరు? మన మాధవ భట్టు ఆశ్చర్య. నేనేమో పరమభక్తుణ్ణి, నాకైతే దూతలు వచ్చి ఇక్కడ వైష్ణవలోకం విష్ణు వైకుంఠానికి తీసుకొచ్చారంటే అది ఉంది, వీడు మాట్లాడితే ఈ మోహన భట్టుగాడు నాస్తికత్వం పేరుతో ఆ భగవంతుడిని నిందిస్తూనే ఉన్నాడు, పైగా నిరూపించాలి లేడనే విషయంతో రకరకాలుగా పుస్తకాలు చదివి పురాణాలు చదివి ఏదేదో చేశాడు. ఇటువంటి వాడికి మళ్ళీ అసలు ఇక్కడ దాకా ఈ గడప దాకా రాకూడదు, వైకుంఠ ద్వారం దాకా అలా వైకుంఠంలోకి విష్ణుమూర్తి తీసుకెళ్తున్నారని చెప్పి ఆశ్చర్యం. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విష్ణుతులు, అయ్యా మీరు చెప్పింది బాగుంది, అయితే ఆయన నిత్యం దేవుడు లేడు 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 అంటే విష్ణుమూర్తి లేడు, విష్ణు లేడు, విష్ణు లేడు అని చెప్పేసి ప్రతి క్షణం విష్ణు పేరుతోనే విష్ణుమూర్తినే స్మరిస్తూ బతికేశాడు. ఈ క్షణం కదా ఆ క్షణం కాదు, విష్ణుమూర్తి లేడయ్యా ఎవడొచ్చినా. ఇప్పుడు నువ్వైతే రెండు పూటలే చేయగలిగావు పూజ, వాడు ప్రతి క్షణం విష్ణు విష్ణు విష్ణుమూర్తి లేడు లేడు అంటూనే మొత్తం మీద విష్ణుమూర్తిని అలా పలుకుతూనే ఉన్నాడు, స్మరిస్తూనే ఉన్నాడు. పైగా ఆయన లేడని నిరూపించడం కోసం ఈ పురాణాలు ఇవన్నీ చదివేశాడు, వాళ్ళ గాథలన్నీ చదివేశాడు. నాస్తికుడైనప్పటికీ నిరూపించాలి, తనే నాస్తికుడని ప్రూవ్ చేసుకోవాలి, నాస్తికత్వం దేవుడు లేడు అనడంతో ఆ పుణ్యం కూడా ఆ పురాణాలు, ఆ భారత భాగవత రామాయణ గ్రంథాలు అన్నీ చదివి ఆయన సంపాదించిన పుణ్యం అంతా ఇంత కాదు. ఇంకోటి తర్వాత నువ్వు అడిగా కాబట్టి చెప్తాను. ఆయన ఇంట్లో వాళ్ళంతా ఇతను నాస్తికుడు అని చెప్పి ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేసుకోలేదు, కానీ ప్రతిక్షణం విష్ణు లేడు అని చెప్పేసి విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఉన్నాడు. కాబట్టి అది పక్కన పెడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా భగవంతుని పూజించేవారు, విష్ణుమూర్తిని పూజిస్తారు. ఆ మోహన భట్టు యొక్క భార్య తల్లిదండ్రులంతా, ఆ భార్య భర్త ప్రవర్తన విసిగిపోయి విసిగిపోయి ఉండి నువ్వు మారవన్నట్టుగా తిట్టుకుంటూ కొడుకుకి నారాయణ అని పేరు పెట్టుకుంది. ఆ నారాయణ నారాయణ అనుకుంటే అలాగే కొడుకుని పిలుచుకున్నా వీడికి పుణ్యం వస్తున్న ఉద్దేశంతో నారాయణ పెట్టుకుంది. కొడుకుని పిలవంటే ఎవరే నారాయణ నారాయణ అంటూనే ఉన్నాడు మోహన్ భట్టు. ఆ విధంగా ఆ నామాన్ని స్మరిస్తూనే ఉన్నాడు. పైగా వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే ఇంట్లో ఏం వండలేదు, వీడికి కూడా అదే గతి అయింది. ఆ ఉపవాసం ఉన్నాడు. మరుసటి రోజు ఆ ద్వాదశి వస్తుంది కదా, ఆ రోజు ద్వాదశి నాడు ఏం చేశాడట ఆవిడ వాడి ఈ మోహన భట్టు భార్య నైవేద్యం నిమిత్తం పాయసం ఇచ్చారు, చేపెట్టింది. పెట్టి మొగుడికి కూడా మోహన భట్టుకు కూడా ఇచ్చింది. అక్కడ పొలమారింది. పొలమారితే ఇంకా ఉక్కి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. నారాయణ నారాయణ అంటూ కొడుకుని అలా పిలుస్తూ పిలుస్తూ ఆ ఉక్కిరి బిక్కిరి ఊపిరి అందక ఆ రోజు తనువు చాలించాడు. అంటే నారాయణ నారాయణ చాలిస్తే ఇంకా అంతకన్నా ఏం కావాలి ముక్తి. చివరి క్షణంలో ఎటువంటి ఆశలు లేవు, నీలాగా మరుజన్మలో పుట్టాలి అతనికి కోరిక లేదు. రెండోది ఒక్కసారి కనపడని లేదు, అసలు ఏమి అనలేకుండానే నారాయణ నారాయణ అని చెప్పి ఆ అంటూనే కొడుకు పేరు అనుకుంటూనే మొత్తానికి ఆయన తనువు చాలించాడు. కాబట్టి శాశ్వతంగా వైకుంఠ స్థానం అతనికి వచ్చింది.
కాబట్టి భావన ఏదైతే ఉందో, భావన ఎలాంటిదైనా భక్తితో స్వామిని పిలిచినా ఆ స్వామిని పిలుస్తూనే ఉన్నాడు మోహన్ భట్టు. నీకు ఎలా అర్థమైన విషయం ఇది. ఎటువంటి దేవుడు లేడు అనే భావంతోనే బతికాడు తప్ప ఇటువంటి కోరికతో, ఇటువంటి కామంతో నాకు ఇది కావాలనే అతను అతనిలో ఎక్కడా లేదు. కాబట్టి ఆ సాక్షాత్ విష్ణుమూర్తి ఆ మోహన భట్టుకి, నీ మిత్రుడైన మోహన్ భట్టుకి శాశ్వత వైకుంఠ ప్రాప్తి అలాగా ఇచ్చాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే నీకు మరుజన్మలో కావాలంటే భూమి మీద పుట్టి మళ్ళీ నీ భక్తి భావనతో స్వామివారిని కొలిచి ఎటువంటి కోరికలు లేకుండా నీకు అంతర్దశలో ఇక్కడికి వైకుంఠ ప్రాప్తి అవుతుంది, అలా ఉంటాయని చెప్పి చెప్పారన్నమాట. అప్పుడు ఈ మాధవ భట్టు అనుకుంటాట, ఇంత ఉందా స్వామి, ఎంత భక్త సులభుడు, వీడి పాపం తెలియకుండా కూడా ఎంత మంచి చేసుకున్నాడు, ఎంత పుణ్యం చేసుకున్నాడు. నేను పుణ్యం చేసుకున్నా అది లిమిటెడ్ పీరియడ్లో చేసుకున్నాను, మళ్ళీ నాలో కోరికలు ఉన్నాయి, కోరికలు లేకపోలేదు, వాడికి అసలు కోరికలే లేవు. ఆ భగవంతుడు లేడు లేడు అంటూ భగవంతుడి గురించి పూర్తిగా పరిశోధన చేశాడు, పూర్తిగా చదివేశాడు. కాబట్టి నిజంగా అంటే ఆ స్మరణ స్మరించుకుంటూ ఉంటే స్మరణ మాత్రేనా భక్తి సులభుడు. కాబట్టి భగవంతుడు ఆయన ప్రత్యక్షమవుతాడు, ఆయనకి అంతఃకాలంలో ఆయనలో కైవల్యం చేసుకుంటాడు, కలిపేసుకుంటాడు అనమాట. కాబట్టి ఆ విష్ణు పురాణంలో ఈ కథ ఏం చెప్తుందంటే భగవంతుడి పట్ల మన భావన ఏదైతే ఉంటుందో అది ప్రధానము. అంతేకాకుండా నువ్వు ఏ రకంగా పిలిచావు, ఏ భాషలో పిలిచావు అనే కాకుండా ఆయన నిత్యం ఆయన స్మరిస్తూ ఉంటే నీకు ఉన్నటువంటి అన్ని దోషాలు పోతాయి, నువ్వు చాలా చాలా అచ్చంగా పూర్తిగా స్వచ్ఛుడు అవుతావు. ఆ స్వామివారిలో ఆఖరి ఆయనే లీనం చేసుకుంటాడనే సత్యాన్ని ఈ కథ ద్వారా మనకి విష్ణు పురాణంలో చెప్పబడింది అనమాట. ఆస్తికుడని మనం గుండె కొట్టేసిన గొప్పలు ప్రదర్శించక్కర్లేదు. ఒక్కసారి మనసులో భావనలో తలుచుకుని భగవాన్ నువ్వే అంతా నీదే అంటే ఇంకా మొత్తం సరిపోతుంది మనకి. అంటే అలానే పూజలు చేయొద్దు, మొత్తం ఏం చేయొద్దు అనే ఉద్దేశం కాదు. భగవంతుడి శరణాగతి, నువ్వే దిక్కు, నేను నిన్ను మించి ఏమి చేయలేను. మనకు నారాయణ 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 అనుకోవచ్చు, చాలా చోట్ల చూస్తుంటాం. రాముడి పేరు రామ రామ అనుకోవచ్చు. ఏ పని చేస్తున్నా పని చేసుకోవడం వల్ల నామస్మరణ చేసుకోకూడదని ఏమీ లేదు. సాధ్యమంతా నామస్మరణ చేసుకుంటే కలికాలంలో నామస్మరణకు మించింది లేదట. కాబట్టి అలా నామస్మరణ చేసుకుంటే మన ట్యాక్స్ ఇవన్నీ ఆస్తి కూడా నాస్తి కూడా అనే విషయాలు పక్కన పెడితే భగవంతుడి దగ్గర అవ్వడానికి మన భావం, మన భక్తి రెండూ కూడా ప్రధానమే. దానికి ప్రక్రియగా మనం ఆయన స్మరిస్తూ, ఆయన నామాన్ని స్మరిస్తూ జపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ మోక్షం పొందుతాం. సాక్షాత్తు వైకుంఠంలో మనకి స్థానం దొరుకుతుంది, విష్ణుమూర్తిలో మనం ఐక్యమవుతాం అని ఈ విష్ణు పురాణంలో ఈ కథ చెప్పిందన్నమాట. కాబట్టి భక్తి భావం ఎలా ఉండాలో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణని శరణు వేడుకుంటూ మనం కూడా ఆస్తికులమైన నాస్తికులు ఏదైనా సరే ఆయనకి బిడ్డలం కాబట్టి ఆయన చేరుకోవాలని తప్పిస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. జై శ్రీమన్నారాయణ.